హలో అండి, దోశల పిండి కాస్త మిగిలిందండి. మనం దోశలు వేసుకోగా లాస్ట్ కొంచెం పిండి మిగిలిపోయింది. దీంతో గుంట పొంగడాలు వేస్తానండి. ఎలా వేస్తానని చూపిస్తాను. ఇది గుంట పొంగడాలు వేసుకునేదండి. ఇది ఉల్లిపాయలు అయితే కట్ చేసుకోవాలండి. ముందు పచ్చిమిరపకాయలు చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలండి. చిన్న చిన్న అల్లం ముక్కలు కూడా కట్ చేసుకోవాలండి. వీటిని ఇందులో వేసుకుందాం. కొత్తిమీర కూడా కట్ చేసుకుని వేసుకుందామండి. కొంచెం కరివేపాకును కూడా కట్ చేద్దాం. వీటిని కూడా ఇందులో వేసుకుందామండి. ఇందులోనే కాస్త జీలకర్ర కూడా వేసుకోవాలండి. అంతే అండి. పిండిలో ఇవన్నీ బాగా కలుపుకుని వాటిని గుంట పొంగడాలు అంటారో ఏమంటారో తెలియదు, నేనైతే గుంట పొంగడాలు అంటున్నానండి. వాటి పేరు సరిగ్గా తెలియదు నాకు. ఇదైతే హీట్ చేసుకున్నానండి. ఆయిల్ పోసుకుందాం. ఒక్కొక్క ఒక్కొక్క దాంట్లో ఇలా పోసుకోవాలి. అయితే ఒక్కొక్క గరిటి ఇలా వేసుకోవాలండి వీటిలోని. ఇది దోశల పిండితోనే వేసుకోవచ్చు, ఇడ్లీ పిండి మిగిలినా కూడా వేసుకోవచ్చండి. ఇలా అన్నింటిలోనే వేసుకోవాలండి. వేసేసుకుని ఇలా అయితే మూత పెట్టేసుకోవాలి. మంట సిమ్లో అయితే పెట్టుకోవాలండి. అయితే ఎంతవరకు వచ్చినాయో చూద్దామండి. వీటిని మళ్ళీ ఇలా తిరగేసుకోవాలండి ఒకసారి. చూసారు కదా, బాగా పొంగినాయి. ఈ విధంగా తిరగేసుకోవాలండి. ఇంకా ఆయిల్ అయితే ఎక్కువ ఎక్కలేదులేండి, సరిపోద్దాయి ఆయిల్. గుంట పొంగనాలు అయితే రెడీ అయిపోయినాయండి. ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. నేను చేతితో తీసేస్తున్నాను. అంతేనండి, గుంట పొంగనాలు రెడీ అయిపోయినాయి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.